తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ ఆమ్ని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, అంటే మనకి ఈ జూలై నెల నుంచి కుజుడు గురుడు యొక్క కలయిక వల్ల అసలు పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది? ముందుగా మేషరాశి కాబట్టి మేషరాశి గురించి తెలియచేయండి.
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. కుజగురుల యొక్క సంయోగం అంటే కుజగురుల యొక్క కలయిక అనేది వృషభ రాశిలో జూలై పన్నెండవ తారీఖు నుంచి ఆగస్టు ఇరవై ఆరో తారీఖు వరకు కూడా నలభై ఐదు రోజుల కాలం పాటు కుజుడు గురువు కలయటం వల్ల ఏ విధంగా ఉండబోతుంది మేషరాశి వాళ్ళకి మనం చూస్తే, ముఖ్యంగా గురువు ధనకారకుడు, సంతానకారకుడు, భాగ్యకారకుడు, లాభకారకుడు, కుటుంబకారకుడు, సుఖాన్ని సౌఖ్యాన్ని ఇచ్చేవాడు గురువు. అలానే గురువు రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు స్థానాల్లో ఉంటే సుఫలితాన్ని ఇస్తాడు. కుజుడు భూ సంబంధించిన విషయాల్లో కానీ, ప్రమాదాలు కానీ, కోర్టు సమస్యలు కానీ, అలానే కోర్టు సమస్యలతో పాటు కొన్ని ప్రతికూలమైన వాతావరణము, అలానే ఆరోగ్యపరంగా ఉండే లక్షణాలు, దీర్ఘకాలిక వ్యాధులు, అలానే రియల్ ఎస్టేట్ కానీ, కన్స్ట్రక్షన్ కానీ, రైతులు కానీ, భూ వివాదాల్ని, అలానే ప్రమాదాలు, గాయాలను తెలిపేవాడు అంగారక గ్రహం. ఈ అంగారక గ్రహము ఎవరైతే రాశి నుంచి ఉంటుందో ఆ రాశి నుండి కూడా మూడు ఆరు పదకొండు స్థానాల్లో ఉంటే కుజగ్రహం అనేది సుఫలితాలను ఇస్తుందని మన గోచారం తెలుపుతుంది. అంటే this is the transit system అంటారు. అయితే ఈ నలభై ఐదు రోజుల పాటు కూడా మేషరాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది అని చూస్తే, ముఖ్యంగా మనకి ద్వితీయ స్థానంలో ఏదైతే గురువు యొక్క సంచారం వల్ల అనుకూలమైన ఫలితాలు రావటం, అంటే ఉద్యోగపరంగా అనుకూలంగా ఉండటం, ఉద్యోగంలో ప్రమోషన్లు, ఆర్థిక స్థితిగతులు బాగా మెరుగుపడే అవకాశాలు ఎక్కువగా ఉండటం, ఆర్థిక స్థితిగతులతో పాటు కుటుంబ సౌఖ్యము, కీర్తి ప్రతిష్టలు బాగా పెరిగే అవకాశాలు ఉండటం, అలానే ధనదాయము, అలానే దాన ధర్మాలు చేయటం, అలానే తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు తిరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే మనోనిబ్బరము, సంతృప్తికరమైన వాతావరణము, మనస్సుకు ఆనందంగా ఉండే అవకాశాలు, కీర్తి ప్రతిష్టలు పెరిగే అవకాశాలు, ఆకస్మికంగా ధనలాభం కలగటం, అలానే ధనలాభంతో పాటు ధర్మ కార్యక్రమాలు కూడా చేసే అవకాశాలు, ఆర్థిక పరిస్థితులు కూడా బలపడటం జరగటం, అంటే ఫైనాన్షియల్ పరంగా స్టేటస్ అనేది చాలా బాగా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఆర్థిక పరంగా ఆదాయం బాగా పెరగటం, ఉద్యోగస్తులకు కూడా ప్రమోషన్లు రావటం, అనేక మార్గాల్లో ఆదాయం వెతుక్కునే అవకాశాలు ఎక్కువ ఉండటం, అనేక మార్గాల్లో కూడా ఆదాయం బాగా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉండటం, కొత్త ఆదాయం యొక్క వనరులు కూడా ఏర్పడుతుంటాయి. కొంతమందికి ఏంటంటే ఉద్యోగం చేస్తూ కూడా వ్యాపారం చేస్తుంటారు, కొంతమంది పార్ట్ టైం జాబ్స్ కూడా రెండు కూడా ఉద్యోగం చేసే అవకాశాలు కూడా కొంతమందికి ఉంటాయి.
అవును,
అంటే కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి వీళ్ళకి.
అంటే అది మంచి శుభపరిణామే. అలానే వ్యాపారంలో విస్తరణ జరుగుతూ ఉంటుంది. వ్యాపారంలో విస్తరణ అంటే ఏమిటంటే ఒక వ్యాపారం ఒక ఊర్లో ఉందనుకోండి, ఇంకో ఊర్లో కూడా ఎక్స్పాండ్ చేసే అవకాశాలు ఉంటాయి. అంటే ఎగ్జాంపుల్, హైదరాబాద్లో ఒక బిజినెస్ పెట్టాడు, ఆ బిజినెస్ని గుంటూరులో ఎక్స్పాండ్ చేయొచ్చు, విజయవాడలో ఎక్స్పాండ్ చేయొచ్చు, ఎక్కడైనా సరే ఎక్స్పాండ్ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆర్థిక సమస్యల నుంచి కూడా కొంత ఉపశమనం లభించే అవకాశాలు ఉంటాయి. గతంలో ఏదైతే రుణ బాధలు ఉంటాయో ఆ రుణ బాధలన్నీ కూడా తీర్చుకునే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అంటే ద్వితీయ స్థానంలో గురువు వల్ల అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశాలు ఉంటాయి. ఇంట్లో మతపరమైన కార్యక్రమాలు చేయటం, పనుల పట్ల ఉత్సాహం లభించటం, అలానే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉండటం, ధనధాన్య ప్రాప్తి అంటే ధనం కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలా రైతులకి ధాన్యం కలగటం ఒకటి, రైతులకు వచ్చేటప్పటికల్లా వాళ్ళకి అనుకూలమైన ఫలితాలు అంటే వ్యవసాయ పరంగా కూడా అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అంటే ఇప్పుడు ఈ కుజుడు గురుడు కలయిక వల్ల అండి, కలయిక
అలానే ఇష్ట కుజుడు గురువు కలయిక వల్ల అంటే గురువు వల్ల విపరీతంగా బాగా జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దాంతోపాటు ఇష్టకార్య సిద్ధి, వ్యాపారంలో లాభాలు, సంతానం లేని వారికి కూడా సంతానం కలగటం, సంతాన సౌఖ్యము సుఖము లభించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అయితే ఇవన్నీ కూడా ఏంటంటే ఇష్టఫల సిద్ధిరస్తు అంటారు. అంటే అన్ని రకాలుగా వాళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఉంటాయి. విద్యార్థులకు కూడా ద్వితీయ స్థానంలో గురువు యొక్క ఫలితం వల్ల పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అయితే మేషరాశ్యాధిపతి కుజుడు, రాశ్యాధిపతి కుజుడు ఎప్పుడైతే ద్వితీయ స్థానంలో ఉండటం వల్ల కొంత నెగిటివ్ కూడా ఉంటుంది ఇందులో. అంటే శరీరంలో బలహీనత ఏర్పడటం, మనం వాహనాల మీద వెళ్ళేటప్పుడు కొంత శ్రద్ధ పెట్టాలి, అలానే మనోవిచారము, ప్రయత్న కార్యక్రమాలు కొన్ని ప్రత్యేకమైన విషయాలనే ముందుకు వెళ్ళి కొన్ని ప్రత్యేకమైన విషయాలు చెడిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అంటే ఎలాంటి పనులకి లేట్ అయిద్దని?
ఎలాంటి పనులంటే ఒక మనం గృహ నిర్మాణం చేపట్టబడ్డాం అంటే భూ సంబంధమైన విషయాలు కొన్ని ఉంటాయి. అంటే భూమి కొనుక్కోవాలి, గృహ నిర్మాణం చేపట్టాలి, అలాంటివి కొంత జాప్యం జరిగే అవకాశాలు ఉంటాయి. అవుతాయి కానీ కాలయాపన జరిగి జాప్యం జరిగే అవకాశం. అంటే కుజుడు భూకారకుడు అంటారు. తగాదలు గొడవలు పడకూడదు. ఒకవేళ మన ఇల్లు కొనుగోలు చేయాలనుకుందాం అనుకోండి, పర్చేజ్ చేయాలనుకున్నాం కాబట్టి వాళ్ళతోటి బిల్డర్స్తో కానీ ఓనర్స్తో కానీ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దాంతోపాటు నీచులతో సావాసనం, అంటే దుష్టిని దూరంగా ఉండాలంటారు. అంటే దుష్టిని దృష్టి దూరంగా ఉండాలి. ఆ నీచులతోటి కూడా సావాసం అనేది మంచిది కాదు. భయం కలిగే అవకాశాలు, అకారణంగా కలహాలు, అంటే మనం ఏం మాట్లాడం అయినా సరే ఎదుటివాడు వచ్చి, ఇప్పుడు ప్రపంచంలో ఎలా ఉంటుందంటే మనం మంచివాళ్ళు అయినంత మాత్రాన ఎదుటివాడు మంచివాడు కావాలని రూల్ లేదు ఎప్పుడు కూడా. అలా అకారణంగా కలహాలు వస్తాయి. అలానే వీళ్ళకి ద్వితీయ స్థానంలో గురువు యొక్క ఫలితం వల్ల మనస్సుకు ఆనందం, కీర్తి ప్రతిష్టలు పెరగటం, గౌరవ మర్యాదలు బాగా పెరగటం, అలానే కుజుడు యొక్క ఫలితం వల్ల కూడా కోర్టు వ్యవహారాలు అనేవి పెండింగ్ జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అలానే ఇప్పుడు శుభకార్యాలు జరిగే అవకాశం ఉందండి ఈ కలయిక వల్ల?
శుభ కార్యక్రమాలు జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయమ్మా. ఎందుకంటే ద్వితీయ స్థానంలో గురువు ధనాన్ని, కుటుంబాన్ని, సుఖాన్ని, సౌఖ్యాన్ని ఇస్తుంది కాబట్టి వివాహాది శుభ కార్యక్రమాలు అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అంటే కుటుంబ సౌఖ్యాన్ని ఇస్తాడు. కానీ ద్వితీయ స్థానంలో కుజుడు బాగలేకపోవటం వల్ల శరీరం రుగ్మతలు కానీ ఆరోగ్యపరంగా కానీ చిన్న చిన్న ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి. అంత మాత్రాన మనం ఆందోళన చెందాల్సిన పని లేదు. కోర్టు వ్యవహారాలు మటుకు పరిష్కారం కావు. అన్నదమ్ముల మధ్యలో కొంత సఖ్యత అనేది, మ్యూచువల్ అండర్స్టాండింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అన్నదమ్ముల మధ్యలో సఖ్యత అనేది చాలా ఇంపార్టెంట్. అలానే స్త్రీలకు వచ్చేటప్పటికల్లా మానసికంగా కొంత అసంతృప్తి వచ్చే అవకాశాలు ఉంటాయి. గైనిక్ సంబంధించిన ప్రాబ్లమ్స్ రాకుండా కొద్దిగా జాగ్రత్త పడటం అనేది మంచిది. కొన్ని పరిహారాలు చేసుకొని ముందుకెళ్తే చాలా మంచిది.
అంటే ఎలాంటి పరిహారం చేసుకోవాలండి?
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యొక్క అంటే కరుణారస స్తోత్ర పారాయణం చేయాలి. అంటే లక్ష్మీ నరసింహస్వామి యొక్క కరుణారస అంటే స్తోత్ర పారాయణం చేయాలి. అంటే లక్ష్మీ నరసింహస్వామి యొక్క స్తోత్ర పారాయణం చేయటం, అలానే అంగారక కవచాన్ని కూడా పారాయణం చేయటం చాలా మంచిది. అంటే ఈ రెండు కూడా అంగారక కవచమేమో మంగళవారం చదువుకోవాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యొక్క స్తోత్ర పారాయణమని శుక్రవారం కానీ శనివారం కానీ చదవటం వల్ల మంచి జరిగే అవకాశాలు ఉంటాయి. అంటే ఆరోగ్యపరంగా శరీరం అనేది బలహీనత లేకుండా జాగ్రత్త వహిస్తే ముందుకెళ్తే చాలా మంచి పనులు జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి.
అంటే ఈ పరిహారం ఎన్ని రోజుల వరకు చేయాలండి?
నలభై ఐదు రోజుల కాలం అంటే ఆగస్టు ఇరవై ఆరో తారీఖు వరకు కూడా ఈ పరిహారాలు చేసుకోవటం చాలా మంచిది.
నలభై ఐదు రోజులు.
అంటే ఏ రోజైనా ఒక పది నిమిషాలు మనం ధ్యానం చేయటంలో తప్పు లేదు కదా.
అవును,
ధ్యానం చేసి ముందుకు వెళ్తే మనకు అన్నీ కూడా సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. అయితే దాదాపుగా నైంటీ పర్సెంట్ మేషరాశి వాళ్ళకి అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉందమ్మా.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు మేషరాశి వారికి సంబంధించి. ధన్యవాదాలు.
నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.